అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం, ఈ యొక్క దివ్యక్షేత్రం హైదరాబాద్లో ఉంది. ఈరోజు ఈ యొక్క సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి మరి పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి ఇనుకోల్ సుబ్బారాయుడు గారు అలాగే ఇనుకోల్ సుశీలమ్మ గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి సుబ్బారాయుడు గారు అలాగే సుశీలమ్మ గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి 10 మందికి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని మరి సుబ్బారాయుడు గారు అలాగే సుశీలమ్మ గారుల కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఆకలి తీర్చినటువంటి అన్నదాతలు అని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా సదా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మనం ఎన్నో ఖర్చు చేస్తూ ఉంటాము. కానీ మరి ఈ యొక్క అభాగ్యులందరూ కూడా రోడ్ల మీద తిరిగేటప్పుడు అన్నం కూడా దొరకని పరిస్థితిలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని తీసుకొచ్చి ఒక కేంద్రం ఏర్పాటు చేసి Matrudevobhava అనాథాశ్రమంలో పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఏదైనా సందర్భం ఉన్నప్పుడు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.